ఓం శ్రీ శ్రీమాత్రేణమ ఇప్పుడు తెలియచేసే అంశము కార్తీక పురాణములో పద్దెనిమిదవ అధ్యాయము ప్రభావ ఫలితము ఓ మునిచంద్ర మీ దర్శనము వలన ధన్యుడనైతిని నా సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశము చేసే నేటి నుండి మీ శిష్యుడనైతిని తండ్రి గురువు అన్న దైవము సమస్తము మీరే నా పుణ్య ఫలితము వలననే కదా మీ బోటి పుణ్య పురుషుల సాంగత్యము తటస్థించను లేనిచో నేను మహాపాపినయి మహారణ్యములో ఒక ముద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృపవలనని నాకు మోక్షము కలిగినది కదా ఈ దశన భాగ్యము లేని ఎడన ఈ కీకారణ్యములో తరతరాలుగా ఈ చెట్టు రూపమున ఉండవలసినదే కదా అట్టి నేనెక్కడ మీ దశన భాగ్యం ఎక్కడ నాకు సద్గతి ఎక్కడ పుణ్యఫల ప్రధానమగు ఈ కార్తీక మాసం ఎక్కడ పాపాత్ముడూ నేనెక్కడ ఈ విష్ణాలయందు ప్రవేశించుటెక్కడ ఇది అంతయు దైవిక మగు ఘటనలు తప్ప మరొకటి కాదు కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలైన దాని ఫలమెట్టిదో విశదీకరింపుడని ప్రార్థించెను ఓ ధనలోభా అడిగిన ప్రశ్నలన్నీ మంచివే అవి అందరికీ ఉపయోగార్థమైనవి కాన వివరించదను శ్రద్ధగా ఆలకింపు మనుజుడను ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు ఈ భేదము శరీరమునకే గాని ఆత్మకు లేదు అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి సత్కర్మలను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పిత వనరించిన జ్ఞానము కలుగును మానవుడే జాతి వాడో ఎటువంటి కర్మలు ఆచరింపవలెనని తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మల నాచరించినను వ్యర్థమగును అటులనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా అనగా ఈ మూడు రాశి ఈ మూడు మాసముల ఎందు తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలేను అటులా స్నానమును ఆచరించి దేవతార్చన చేసిన ఎడలా తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగునని సూర్య చంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినములయందునూ స్నానము చేయవచ్చును ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందన సూర్య నమస్కారములు చేయవలేను ఇట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడగును కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును కార్తీక మాసముతో సమానమైన మాసమున్న వేదములలో సరితూగు శాస్త్రమున్నా గంగా గోదావరి నదులకు సమాన నదీ తీర్థములున్నా బ్రాహ్మణులకు సమానమైన జాతియు భార్యతో సరి తరితూగు సుఖమును ధర్మములతో సమానమైన మిత్రుడును శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకొనుడు కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలములను పొంది వైకుంఠములకు పోవును అని అంగీరసుడు చెప్పగా విని మరణ ధనలోభుడిట్టుల ప్రశ్నించెను ఓం మునిశ్రేష్ఠ చాతుర్మాస వ్రతం అని చెప్పి ఏ కారణం చేత దానిని ఆచరించవలేను ఇదివరకెవ్వరికైనా ఈ వ్రతం ఆచరించి ఉన్నారా ఆ వ్రతం యొక్క ఫలితమేమి విధానమెట్టిది సవిస్తరముగా వివరి విశదీకరింపుడని కోరెను అందులో అంగీరసుడు ఇటుల చెప్పెను ఓయి వినుము చాతుర్మాస్య వ్రతమనగా శ్రీ మహావిష్ణు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను ఆ నాలుగు మాసములకే చాతుర్మాసములని పేరు అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి సైన ఏకాదశి అనియు కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్న ఏకాదశి అనియు వ్రతములకు చాతుర్మ్యాస వ్రతం అని పేరు ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జపతపాది సత్కార్యాలు చేసిన ఎడల పూర్ణఫలము కలుగును ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన ఆ సంగతులు మీకు తెలియజేయుచున్నాను తొల్లి కృతయుగంబున వైకుంఠమందు గరుడగంధర్వది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసమున కూర్చుండి ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండను చతుర్బాహుండను కోటి సూర్యప్రకాశమానుండను అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి హస్తాలతో నిలబడి ఉండెను అంతా శ్రీహరి నారదుని గాంచి ఏమియో తెలియని వానివల్లి మందహాసముతో ఇట్లను నారదా నీవు క్షేమమే కదా త్రిలోక సంచారివై నీకు తెలియని విషయములుండవు మహామురుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా మానవులందరూ వారికి విధించబడిన ధర్మములను ఆచరించుచున్నారా ప్రపంచమున ఏ విధమైన అరిష్టములు లేక ఉన్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి ఓ దేవా ఈ జగమున నీ వెరుగని విషయము అయినను నన్ను వచింపు మనుటచే విన్నవించిటిని ప్రపంచమున్న కొందరు మునులు మనుషులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు వారెట్లు ముక్తుల గుదుర ఎరుగలేకున్నాను కొందరు భుజించకూడదని పదార్థములను భుజించుచున్నారు కొందరు పుణ్యవ్రతములు చేయించు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మా మానివేయుచున్నారు కొందరు సదాచారులుగా మరొకొందరు అహంకార రహితులుగా పరనిందాపరాయణులుగా జీవించుతున్నారు అట్టి వారిని సత్కృపతో నచ్చి రక్షింపుమని నారదుడు ప్రార్థించెను జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొద్ద కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను ప్రపంచమంతయ్యో తన మాయాలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు వారి వారి భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను పుణ్యక్షేత్రములు పుణ్య నదులు పుణ్యాశ్రమములు తిరుగుచుండెను ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుండిరి కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరకుండిరి కొందరు గర్విష్ఠులైరి మరికొందరు కామార్టులై శ్రీవారిని కన్నెత్తియనను చూడకుండిరి వీరందరిని భక్తవత్సరుడకు శ్రీహరిగాంచి నెట్లు తరింపజేతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమున విడిచి శంఖ చక్ర గద పద్మ కౌస్తుభ వనమాలాద్యలంకారయుతుడై నిజరూపమును ధరించి లక్ష్మీదేవి తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరమగు నైమిసారణ్య మనకు వెడలెను ఆ వనమందు తపస్సు చేసుకొనిచున్న ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రముల కరుదించి సచిదానంద స్వరూపుడుగు శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవ మగున లక్ష్మీనారాయణులన్నిట్లు స్తోత్రము గవించను శాంతాకారం భుజగ సైన్ పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం యోగి వందే విష్ణు కమలం హృదయాష్ణుభయరంకనాథం లక్ష్మీక్షీర సముద్రరాజతరంగధామేశ్వరీం దాసీభూత సమస్తేవనితైక దీపాం శ్రీమన్మంద గంగాధరాం విభద్బ్రహ్మేంద్ర త్రైలోక్య కుటుంబి సరసిజాం వందే ముకుంద ప్రియాం ఈ విధంగా చక్కగా స్థుతించారు ఇది పద్దెనిమిదవ అధ్యాయము సమాప్తము